వరంగల్ వెస్ట్ నియోజకవర్గానికి నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు, ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు వేం నరేందర్ రెడ్డి గారు అందరూ కూడా నిన్న సమావేశమైనప్పుడు ఇంటిగ్రేటెడ్ స్కూల్ని మనకు వరంగల్ వెస్ట్ నియోజకవర్గానికి 200 కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. 200 కోట్ల రూపాయలు. దీనికి స్థలాలు కూడా 2-3 ప్లేసులు చూసి పెట్టడం జరిగింది. దానిని ఇమ్మీడియట్ దాన్ని తయారు చేయటానికి, నిర్మాణం ప్రారంభించడానికి కానీ చర్యలు తీసుకోవటానికి నిన్న జీవో కూడా రిలీజ్ చేయటం జరిగింది. అభివృద్ధే ధ్యేయంగా మేము ఎన్నో సంక్షేమ పథకాలని ఒకటో రెండో అంటే చెప్పుకుంటూ పోవచ్చు, కానీ కనపడని వాళ్ళకి ఎట్లాగో అవుపడేలేండి, కానీ కళ్ళున్న కబోదులకు వాటి గురించి పట్టించుకోవాల్సిన అవసరం కూడా లేదు వాస్తవానికి. కానీ చేసినవి చెప్పుకోవటానికి ముఖ్యమంత్రి గారికి కానివ్వండి, డిప్యూటీ సీఎం గారికి కానివ్వండి, ప్రభుత్వానికి కృతజ్ఞత చెప్పాలన్న ఆలోచనతోటి ఇలాంటి ఎన్నో సంక్షేమ పథకాలని ఇంకా ప్రవేశపెట్టబోయటానికి రేపు మధ్యాహ్నం కూడా 2 గంటలకు ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు రివ్యూ మీటింగ్ పెట్టడం జరిగింది. ఎయిర్పోర్ట్ గురించి కానివ్వండి, ఇక్కడ హాస్పిటల్ గురించి కానివ్వండి, వీటన్నిటి మీద కూడా మళ్ళీ ఎంతవరకు వచ్చింది, ల్యాండ్ అక్విజిషన్ కానివ్వండి, కన్స్ట్రక్షన్ స్టేటస్ ఏంది అనే దాని మీద రివ్యూ మీటింగ్ కూడా పెట్టుకోవడం జరుగుతున్నది. ఇవాళ ప్రతి దాంట్లో కూడా మీరు గతంలో ఆలోచించేది, ఇవాళ మేము రాజీవ్ యువ వికాస్ దాని మీద కూడా ప్రతి ఇంటికి ఏదో రూపంగా సంక్షేమ పథకం చేరాలన్న ఆలోచనతోటి, తాపత్రయంతో, కుల మతాలకు అతీతంగా, రాజకీయ పార్టీలకు అతీతంగా అర్హులైన వారికి మాత్రమే ఇవాళ సంక్షేమ పథకాలు అందించే విధంగా మేము తీసుకున్న చర్యలను వీటన్నిటికి కూడా ముఖ్యమంత్రి గారి కృతజ్ఞత తెలపటానికి ఈ యొక్క ముఖ్య ఉద్దేశంతో వారికి పాలతోటి కానివ్వండి, ఇంకే తక్కువ ఎన్ని చేసినా తక్కువనే సన్మానం అనేది ఈ ఇంటిగ్రేటెడ్ స్కూలుకు కూడా ఎంతోమంది పేద విద్యార్థులకు, బడుగు బలహీన వర్గాలకు చదువుకోవటానికి, వారి యొక్క సంక్షేమానికి అందరూ కూడా ఏదో ఇంగ్లీష్ మీడియంలో చదవాలి, నా పిల్లల్ని కష్టపడైనా కానీ పని చేసి కానీ నా పిల్లల్ని ఇంగ్లీష్ మీడియంలో పెద్ద పెద్ద స్కూళ్ళలో చదివించాలనే ఆలోచనతోటి తల్లిదండ్రులు, పేద కుటుంబాలకు కూడా ఉంటుంది. కాబట్టి వాళ్ళందరికీ కూడా ఇవాళ ఈ అవకాశాలు మంచి స్కూళ్ళలో చదివించడమే కాకుండా ఇవాళ మనం గతంలో చూసిన వారికి పెట్టే భోజన దాంట్లో కూడా ఎంత పర్సంటేజ్ 40% ఎట్ ఏ టైం పెంచి వారికి కావలసిన భోజనాలు కావలసినంత మంచి భోజనాలతో సన్న బియ్యంతో పెట్టించి ఏర్పాటు చేయడం జరిగింది.